Guntur జిల్లాలో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేస్తున్న ఓ ముఠాను నల్లపాడు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ముఠా నుంచి పంతొమ్మిది ద్విచక్ర వాహనాలు, స్కూటీలు మరియు మూడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు నగర డీఎస్పీ భానోదయ వెల్లడించారు.
ఎస్టర్డే అంటే నిన్న twenty four eleven twenty twenty five తారీఖు Nallapadu police station limits Vignan college దగ్గర పలకలూరు రోడ్లో ఇద్దరు వ్యక్తులని, ఒక అతను A one Sheikh Khajavali caste by Muslim Ponnur రోడ్లో ఉంటాడు. అలానే ఇంకొక అక్యూస్డ్ ఏ టూ ఒక సిఐసిఎల్ జువెనల్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా in possession of three kilos three kilos of ganja దొరికింది నల్లపాడు పిఎస్లో. వెంటనే S I P Mahesh Kumar with the help of Eagle team అత వాళ్ళిద్దరినీ కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళ పొజిషన్లో ఉన్న త్రీ కిలోస్ ఆఫ్ గాంజాని కూడా తీసుకొని in the presence of mediators వాళ్ళ మీద twelve thirty bar twenty five of Nallapadu P S కింద ఒక ఎన్డిపిఎస్ కేసు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వీళ్ళు ఒక టిపికల్ మోడస్ ఆపరెండిని ఉపయోగిస్తారనమాట. ఇందులో ఏంటంటే ఈ Sheikh Khajavali age twenty one years caste by Muslim అతను, అలానే ఈ సిఐసిఎల్ జువెనల్ వీళ్ళిద్దరూ కూడా with another accused Guntur town ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ఎస్పెషలీ చౌడవరం, దాసరిపాలెం, బోయపాలెం ఇంకా Guntur town in and around ఏరియాస్లో వీళ్ళు ఇంటి దగ్గర పార్క్ చేసినవి లేదా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర పార్క్ చేసిన టూ వీలర్స్ని దొంగలించడం with the help of Renuka and Minni. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరికీ రిలేటివ్స్ అవుతారు, వైఫ్ అండ్ అత్త ఆఫ్ షేక్ ఖాజావలి. వీళ్ళ ఐదుగురు కూడా Guntur in and around two వీలర్స్ని దొంగలించి వాటిని మంగళగిరి, గుంటూరు టౌన్, తాడికొండలో వాటిని తనఖా పెట్టి, అంటే వీటిల్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుల్ని వీళ్ళ సొంత ఖర్చులకి వినియోగించుకోవడమే కాకుండా ఇందులో కొన్ని టూ వీలర్స్ వేటికైతే నేమ్ ప్లేట్స్ ఉండవో, ప్రాపర్ డాక్యుమెంటే డాక్యుమెంటేషన్ ఉండదో, ఈ టూ వీలర్స్ని వాళ్ళు ఉపయోగించి ఆన్ రోడ్ లంబసింగి, అరకు వ్యాలీ వరకు వెళ్ళి అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర గాంజాని కొనుక్కొని మళ్ళీ ఆన్ రోడ్ లారీ ట్రాన్స్పోర్టేషన్ కానీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఉపయోగించి గుంటూరు వచ్చి ఈ సో కాల్డ్ గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ టెన్ గ్రామ్స్ ప్యాకెట్స్గా చేసి వీటిని local bus stand, railway station ఇంకా కాలేజెస్ చుట్టుపక్కల ఏరియాల్లో అమ్మడం జరుగుతుంది. కంప్లీట్ నల్లపాడు పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ నలుగురిని కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకొక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఫార్వర్డ్ లింకేజ్లో అతను కూడా ఫార్వర్డ్గా దీన్ని ఫర్దర్గా డిస్పర్స్ చేస్తున్నాడు గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్లో అని అర్థమైంది. అతన్ని కూడా అప్రిహెండ్ చేస్తాం అతి త్వరలోనే. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే వీళ్ళు ఏవైతే బైక్స్ని తాకట్టు పెట్టారో దొంగతనం చేసి, ఏవైతే బైక్స్ని ఉపయోగించి గాంజాని తీసుకొని వస్తున్నారో లంబసింగి, అరకు వ్యాలీ నుంచి, ఆ పంతొమ్మిది బైక్స్ని కూడా ఇంటాక్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ ప్రాపర్టీని నల్లపాడు పోలీస్ వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఎక్కడెక్కడైతే తాకట్టు పెట్టారో ఆ తాకట్టు పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళ దగ్గరికి కూడా ఇన్ఫర్మేషన్ సప్లై చేసి వాటిలన్నింటినీ కూడా వాళ్ళ పొజిషన్ నుంచి రికవర్ చేయడం జరిగింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.